చలో, చలో.
సార్ సార్ పైకి చూడండి సార్.
ఈరోజు మీరు మీరు దేశంలో చూస్తున్నారు, దేశంలో చూస్తున్నారు వీధి కుక్కల మూలాన ఎంతో మందికి గాయాలవుతున్నాయని, ఎంతో వీధి కుక్కల మూలాన ఎంతో మంది గాయాలవుతున్నారు, ఎంతో మంది చనిపోతున్నారు. ఇటీవల మిర్యాలగూడలో కూడా ఒక ఆ, ఒక కుక్క కరిచి ఒక లేడీ ఇప్పటికి కూడా సీరియస్ గానే ఉన్నది. ఇది దేశవ్యాప్తంగా కొన్ని మాసాలుగా జరుగుతున్న చర్చ. ఇది కొన్ని లక్షల లక్షలాది ఈ వీధి కుక్కలు ఉన్నాయి. దీనికి ఏం చేయాలని ఆఖరి సుప్రీంకోర్టు కూడా ఇన్వాల్వ్ అయ్యి వీటిని చంపకుండా సరి అయిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిందంటే సుప్రీంకోర్టు కూడా కుక్కల విషయంలో ఇన్వాల్వ్ అయిందంటే మీరు అర్థం చేసుకోవాలి. అందులో భాగంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత నల్గొండ జిల్లా కేంద్రంలో స్టెరిలైజేషన్ కానీ, ఇక ముందు పిల్లలు ఎక్కువ పుట్టకుండా, మళ్ళీ వ్యాక్సినేషన్, మళ్ళీ ఎవరైనా కరిచినా కానీ వాళ్ళకు ఇబ్బంది రాకుండా, దాంతోపాటు వీధి కుక్కల్ని గుర్తించి ఐదు వేల కుక్కలు ఉన్నట్టు నల్గొండ టౌన్లో గుర్తించడం. ఇవాళ ఒక దాదాపు నలభై తొమ్మిది మంది ఆ పిల్లల్ని, చిన్న పిల్లలు చిన్న పిల్లల్ని దత్తత తీసుకో వారు తీసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. జిల్లా కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారు, మా కమిషనర్ గారిని అందరినీ అభినందిస్తూ ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో కూడా ఇలాంటి చేయాలి మనం. ఎందుకంటే కుక్కలు అనగానే నోరు లేని జీవాలను చంపి మనం పాపం మూటగట్టుకోవద్దు. కొన్ని దేశాలలో మనుషులతో సమానంగా చూసుకుంటారు, ఇంట్లో కుటుంబ సభ్యులతో సమానంగా. అమెరికా లాంటి దేశంలో ఆ కుక్క అంటే దానికి పేరు ఉంటుంది, పాస్పోర్ట్ ఉంటుంది, దానికి ఫైవ్ స్టార్ హోటల్స్ ఉంటాయి, ఇంట్లో ఒక మనిషి ఉంటుంది, ఇంటిలో ఇంట్లో ఏమన్నా పోయి అది తీసుకురాపో అంటే తీసుకొస్తుంది. ఏ విధంగా పోలీస్ డాగ్ ట్రైనింగ్ ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. మన దగ్గర కూడా ఆ కార్యక్రమాన్ని ఇంకా అవేర్నెస్ తీసుకొచ్చి ఇలాంటి కార్యక్రమం బహుశా నల్గొండ జిల్లాలో, నల్గొండ హైదరాబాద్ తర్వాత పెద్ద ఎత్తున పెట్టింది నల్గొండ జిల్లా కేంద్రంలోనే. తప్పకుండా దీన్ని సంబంధించిన కార్యక్రమాలు అన్ని జిల్లాల్లో రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసే విధంగా చేస్తామని, నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న నలభై వేల వీధి కుక్కల్ని చంపడం మార్గం కాదు. చంపితే ఏమైందంటే మళ్ళీ ఎక్కడి నుంచో మళ్ళీ అక్కడికే వస్తాయి. కానీ వ్యాక్సినేషన్ ఇవ్వడం, స్టెరిలైజేషన్, పిల్లల్ని దాన్ని జనరేషన్ ఇంకా పెరగకుండా ఆపడం ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ఉన్న వాటిని దత్తత తీసుకునే విధంగా ప్రోత్సహిస్తే ఈరోజు నలభై తొమ్మిది మంది ముందుకు వచ్చి తీసుకున్నారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు. తప్పకుండా ప్రభుత్వ పరంగా వ్యాక్సినేషన్ కానీ ఏది కావాలన్నా మెడిసిన్స్ ఇచ్చడానికి మా యంత్రాంగం మేము సిద్ధంగా ఉన్నాం.
డాక్టర్ జీవి రమేష్ గారు, జేడి గారు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా అడాప్టెడ్ డాగ్. చప్పట్లు. తర్వాత వెంటనే డాక్టర్ శ్రావణి గారు, V A S Kattangur. Certificates sir, sir certificates. తర్వాత డాక్టర్ శ్రావణి గారు, విఏఎస్ కట్టంగూర్. వీరి తర్వాత డాక్టర్ తులసి గారు, విఏఎస్ నల్గొండ. వీరి తర్వాత ఎస్ యశోద గారు. వీరి తర్వాత ధనంజయ్ గారు. వీరు సిద్ధంగా ఉండి వరుసగా.